Welcome to Info Hub Telugu YouTube channel. District Legal Services Authority Kurnool జిల్లా నుంచి నోటిఫికేషన్ విడుదలైంది. వేకెన్సీ పొజిషన్ ఎల్డి స్టెనో ఒక పోస్టు ఎస్సీ ఉమెన్కి కేటాయించడం జరిగింది. టైపిస్ట్ కమ్ అసిస్టెంట్ ఒక పోస్టు, ఓపెన్ కాంపిటీషన్, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. రికార్డ్ అసిస్టెంట్ ఓసీ ఉమెన్కి సంబంధించి ఉంది. ఎల్డి స్టెనో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఖచ్చితంగా గ్రాడ్యుయేషన్ చేసి ఉండాలి. దానితో పాటు one twenty words per minute shorthand, forty five words per minute typing కూడా ఉండాలి. ఇవి లేని అభ్యర్థులు అవైలబుల్గా లేక ఇవి లేని అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇటువంటి క్యాండిడేట్స్ అవైలబుల్ లేకపోతే thirty words per minute typing, eighty words per minute shorthand ఉన్న అభ్యర్థులను తీసుకోవడం జరుగుతుంది. టైపిస్ట్ ఉద్యోగాలకు గ్రాడ్యుయేషన్ ఉండాలి. దానితో పాటు forty five words per minute typing certificate కూడా ఉండాలి. అది లేని వాళ్ళు థర్టీ వర్డ్స్ పర్ మినిట్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. Forty five words per minute వాళ్ళు అవైలబుల్ లేకపోతే వీళ్ళని కన్సిడర్ చేయడం జరుగుతుంది. రికార్డ్ అసిస్టెంట్ ఉద్యోగాలకి SSC పాస్ లేదా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉండాలి. దీంతో పాటు thirty words per minute typing కూడా ఉండాలి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాల మధ్య వయసు ఉన్న అభ్యర్థులు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. మోడ్ ఆఫ్ సెలెక్షన్ చూసుకున్నట్లయితే ఎల్డి స్టెనో మరియు టైపిస్ట్ ఉద్యోగాలకి స్కిల్ టెస్టు, దానితో పాటు ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. రికార్డ్ అసిస్టెంట్ ఉద్యోగాలకి ఇంటర్వ్యూ మాత్రమే ఉంటుంది. ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి ఎటువంటి అప్లికేషన్ ఫీజు కూడా లేదు. అప్లై చేసుకోవాలనుకున్న అభ్యర్థులు అటెస్టెడ్ సర్టిఫికేట్స్, వాటితో పాటు technical qualification certificate, date of birth సంబంధించిన certificate, attested copy of the latest community certificate, self address cover, postal cover ఒకటి తీసుకొని సెవెంటీ ఫైవ్ రూపీస్ స్టాంపు దానికి అటాచ్ చేసి పంపించాల్సి ఉంటుంది. ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో అప్లికేషన్ మీద అటాచ్ చేసి దాన్ని గెజిటెడ్ ఆఫీసర్ చేత అటెస్టేషన్ చేపించవలసి ఉంటుంది. ఈ విధంగా అన్ని డాక్యుమెంట్స్ని, అప్లికేషన్ని ప్రాపర్గా ఫిల్ చేసి Director cum Principal District Judge, Mediation Centre, Nyaya Seva Sadan, District Court Complex, Kurnool అడ్రస్కి రిజిస్టర్ పోస్ట్ కానీ, బై హ్యాండ్ కానీ, కొరియర్ ద్వారా కానీ పంపించవచ్చు. పంపించడానికి last date fifteenth November twenty twenty five.